కూడా నా ఆశీర్వచనము పరిపూర్ణముగా లభిస్తుంది దాని చేత రోగములు సమసిపోయి వాళ్ళందరూ కూడా ఉత్తమగతులు పొందుతారని ప్రహ్లాదోపాఖ్యానానికి శ్రీ మహావిష్ణువే ఫలశ్రుతి చేశారు అంత గొప్ప ఆ వేలు ఎక్కడాగితే అక్కడి నుంచి పైకి రావాలి రాకపోతే తనని నమ్ముకున్న భక్తుడి మాట బొమ్మైపోతుంది బయటికి రావడం అంటూ జరిగితే శంఖ చక్రగథా పద్మములు పట్టుకున్నటువంటి శ్రీమన్నారాయణుడిగా వచ్చి హిరంజకజపు సంహారం చెయ్యడానికి బ్రహ్మగారిచ్చినటువంటి వరం ప్రతిబంధకం కాబట్టి ఆయన ఎన్ని వరాలు ఇచ్చాడో అన్ని వరాలకి మినహాయింపుగా రావాలి అన్ని వరాలకి మినహాయింపుగా రావడానికి ఎక్కడి నుంచి రావాలో తన చేతిలో లేదు హిరంజకజపుడు వేలు ఎక్కడాగితే అక్కడి నుంచి బయటికి రావాలి హరి సర్వాకృతులం ప్రహ్లాదుండు ప్రహ్లాదు భాషింప సత్తరుడై ఎందును లేడు లేడునుచు దైత్యుండు తజ్జింప శ్రీ శ్రీ నరసింహ ప్రతి దాల్చినచ్యుతుడు అందిదేశములను దండ ప్రభావం అన్నారు పోతన గారు ఈ బ్రహ్మాండమంతా ఒక నారసింహం అయిపోయింది అన్నిటిలోకి చేరిపోయింది విష్ణుతత్వం నరసింహావతారంగా ఎక్కడ వేలాగితే అక్కడి నుంచి బయటికి రావాలి అన్నిటా ఆ నిండిపోయింది అసలు ఆ నారసింహ తత్వం ఎలా ఉంటుందో అప్పుడు మీరు ఊహించండి హిరణ్యకసుపుడు ఇలా వేలు తిప్పుతూ స్తంభాన్ని చూపించాడు ఇందులో ఉన్నాడా అన్నాడు మళ్ళీ అదే మాట అడగద్దు అంతటా ఉన్నాడు ఉంటే వస్తాడా వస్తాడు నానా ను ఇప్పుడు కొడుకు మాట కాదని నిరూపించాలి కొడుకు మాట నిలబెట్టాలి పరమేశ్వరుడు ఇది ఆయన దయ పిల్లవాడు ధైర్యంతో మాట్లాడుతున్నాడు ఉన్నాడు పరమేశ్వరుడు అంటున్నాడు అతని మాట నిలబెట్టడానికి బ్రహ్మాండమంతా నారసింహమైంది హిరణ్యకశపుడు ఆ స్తంభాన్ని ఒక్క దెబ్బ కొట్టి రమను ఇందులోంచి అన్నాడు అలా అనడం ఏమిటి పెట పెట చెట చెట ఆ స్తంభం బద్దలైపోయింది బద్దలైపోయి అందులోంచి ఒక్కసారి విస్ఫులింగములు పైకొచ్చే పెద్ద కాంతి మండలం ఏర్పడి కంగులతో చూడడానికి వీలు కానంత భయంకరమైన తేజస్సు ఒకటి బయటకు వచ్చింది ఆ తేజస్సులోంచి పట్టు పుట్టం కట్టుకుని స్వామి నిలబడ్డారు భయంకరమైనటువంటి గర్జన చేస్తుంటే ఆయన పాదములు తీసి వేస్తుంటే ఆయన యొక్క వేగాన్ని ఒత్తిడిని తట్టుకోలేక వేయి పడగలున్నటువంటి ఆదిశేషుడు సార్వభౌమము మొదలైనటువంటి దిగ్గజవులన్నీ కూడా భూమి యొక్క బరువుని ఓర్చలేక తలలు వంచేసేయి ఆయన పాదములలో చక్రరేఖ శంఖరేఖ పద్మరేఖ నాగలి అమృత భాండము మొదలైనటువంటి దివ్యమైన చిహ్నములు కనపడుతున్నాయి బలిష్టమైనటువంటి మోకాళ్ళు ఐరావతం యొక్క తొండం ఎలా ఉంటుందో అటువంటి బలిష్టమైనటువంటి తొడలు సన్నటి నడుం దానికి పెట్టుకున్నటువంటి మువ్వల వడ్డాణం ఆ చప్పుడు చేస్తున్నటువంటి గంటలు మెడలో వేసుకున్నటువంటి ఆహారాలు అనంతమైనటువంటి బాహువులు పైన నృసింహాకారం సింహం యొక్క ముఖం పెద్ద పెద్ద ధంస్ట్రలు చంద్రుడి కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతి భయంకరమైన వాటిని కూడా తెగబోయగలిగిన నాగళ్ళు ఎలా ఉంటాయో అటువంటి దంత పంక్తి అదిరి పడిపోతున్నటువంటి పెదవులు మందర పర్వతానికి ఉండేటటువంటి గుహలు ఎలా ఉంటాయో అటువంటి నాసికారంధ్రములు పుట్టలోంచి పైకి వచ్చి కోపంతో ఊగుతున్న నాగుపాం ఎలా ఉంటుందో అలా ఆడుతున్నటువంటి నాలుక గురి చూసి చూస్తున్న కోటి సూర్యుల ప్రకాశంతో వెలిగిపోతున్నటువంటి కన్నులు నిక్కబడుచుకున్నటువంటి వెంట్రుకలు పెట్టుకున్నటువంటి పెద్ద కిరీటం అనంతమైనటువంటి అన్ని అనంతమైన ఆయుధములు పట్టుకుని మహానుభావుడు అడుగు తీసి అడుగు వేస్తూ వస్తూ పెద్ద గర్జన చేస్తూ తల ఇలా ఊపితే ఆ కేసరములు తగిలి దేవతలు విమానంలో పెడుతున్న వాళ్లు భ్రంశమై విమానాల్లోంచి కింద పడిపోయి ఆ మేఘములన్నీ కొట్టబడి పర్వతములన్నీ ఘూర్ని సముద్రములన్నీ పొంగిపోయి భూమండలమంతా కలతచింది స్వామి నరసింహావతారం వచ్చింది ఇప్పటి వరకు విష్ణుమూర్తి ఉగ్రతత్వాన్ని పొందనటువంటి వాడు అపారమైనటువంటి కోపంతో తన యొక్క పరమభక్తుడైనటువంటి ప్రహ్లాదు హిరణ్యకచపుడు నిగ్రహించాడన్న కోపాన్ని ఆపుకోలేక ఉగ్ర నరసింహావతారమొచ్చాడని లోకమంతా భీతిల్లిపోతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడి స్తోత్రం చేస్తుంటే హిరణ్య కశపుడు ఆ వెలుతురు చూడలేక స్వామి చుట్టూ తిరిగి గదాదండంతో కొట్టడానికి ప్రయత్నిస్తుంటే దేవతలు విడిచిపెట్టకుండా సంహరించమంటే ఒక్కసారి పెద్ద గర్జన చేస్తూ గబగబా వెళ్లి ఆ హిరణ్య కసిపుని యొక్క డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి కలువులోకి పారిపోతున్నటువంటి ఎలుకని నాగుపాం పట్టుకుని పడగ పైకెత్తితే ఎలా ఉంటుందో అలా డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి గడప దగ్గరికి తీసుకొచ్చి ఇంట్లో కాదు బయట కాదు గడప మీద పగలు కాదు రాత్రి కాదు ప్రదోషమేళ ఏ ఇతరమైనటువంటి ప్రదేశమునందు కాకుండా పంచ పైకి తీసి తొడల మీద పెట్టుకుని పంచ కట్టి ఉంటే దిక్కులుంటాయి పంచ పైకి తీస్తే దిక్కులు ఉండవు అదొక శాస్త్రం ఇప్పుడు నేను దాని గురించి వ్యాఖ్యానం కుదరదు పంచ పైకి తీసి తొడల మీద పెట్టుకుని ఆ ప్రాణమున్నది కాదు ప్రాణము లేనిది కాదు జంతువు కాదు పావు కాదు ఆయుధం కాదు వస్త్రం కాదు శస్త్రం కాదు రాక్షసులు కాదు దేవతలు కాదు యక్షులు కాదు గంధర్వులు కాదు కిందెలు కాదు కింపురుషులు కాదు నరుడు కాదు జంతువు కాదు నరసింహమై ఆ గంగానది సుడిగిరిగినట్టుగా ఉన్నటువంటి ఆ నాభి కనపడుతుండగా విశాలమైనటువంటి వక్షస్థలంతో పెద్ద పెద్ద ఆ దంతములతో దంస్థలతో దగ్గరగా చూస్తుంటే ఆయన ముఖం వంక చూసి మృత్యువాసన్నమైందని తెలివి తప్పి తలవాల్ చేసినటువంటి హిరణ్యక చిని తొలల మీద వేసుకొని పెద్దగా పెరిగినటువంటి తన గోళ్లు ఆ కడుపులోకి దింపి చీల్చి ఆ గోళ్లని గొడ్డళ్లుగా చేసి వక్షస్థలంలో ఉన్న ఉరప్పంజలపు ఎముకటన్నిటినీ పోచేసి పటపట విరిచి ప్రేగులు తీసి మెళ్లో వేసుకుని ధారలుగా కారుతున్న నిత్తురు దోషిళ్లతో పట్టి తాగి కేసరములన్నీ నెత్తిటితో తడిసిపోతే పంచా తాను నెత్తుటితో తడిసి అక్కడ ఉన్న రాక్షస గణములన్నిటినీ సంహారం చేసి పెద్ద శబ్దాన్ని చేస్తూ ఆ ప్రేగులు తీసి మెళ్లో వేసుకుని గిరగిర తిప్పి డొల్లబడినటువంటి హిరంజక శరీరాన్ని విసిరేసి భయంకరాకృతితో నడుస్తూ ఉంటే బ్రహ్మాది దేవతలందరూ స్తోత్రం చేశారు ఏమి నారసింహం ఏమి అద్భుతం ఏమి అవతారం ఇంతమంది స్తోత్రం చేస్తే ఆయన ప్రసన్నుడు కాలేదు అదే ఉగ్రభావనతో ఊగిపోతున్నాడు ఆయన ఆ ఊగిపోతున్న ఉగ్రసింహుణ్ణి చూసి లక్ష్మీదేవిని పిలిచి అమానువు నిత్యానపాయనివి ఆయన వక్షస్థలంలో ఉంటావు నిన్ను చూస్తే ప్రసన్నుడవుతాడు తల్లి దగ్గరికి వెళ్ళమన్నారు ప్రళయాక బింబంబు తగిది కాని పూర్ణిందు చంద్ర నిభము కాదు పూర్ణచంద్రబింబంలా ఉంటుంది నా భర్త ముఖం ఇంత కోపంగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు అయ్య బాబోయ్ నేను కూడా దగ్గరికి వెళ్ళనంది లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళడానికి భయపడిన అవతారం నరసింహావతారం అందరూ భయపడుతుంటే ప్రహ్లాద నీ గురించే వచ్చింది అవతారం స్వామిని నువ్వు దగ్గరికి వెళ్లి ప్రసన్నుండి చేయమన్నారు రహనాదుడు చిన్న పిల్లవాడు గబగబా వెళ్లి స్వామికి పాదములను పట్టి నమస్కరించి ఏమి నువ్వు నరసింహస్వామిగా వచ్చి పైన సింహంగా కింద మనుష్యుడిగా వచ్చి పెద్ద పెద్ద గోళ్లతో ఆ కోరలతో నోరు తెరిచి పెద్ద గర్జన చేస్తే భయపడిపోతాననుకుంటున్నావా నీకన్నా భయంకరమైనది ఒకటి లోకంలో ఉంది దాని పేరు సంసారం ఆ సంసారానికి భయపడతాను కానీ నీకు భయపడతాననుకుంటున్నావా బ్రహ్మాది దేవతల తల మీద పెట్టని చెయ్యి లక్ష్మీదేవి ఒంటి మీద పడితే పొంగిపోయే చెయ్యి భాగవతో పరమభక్తుణ్ణి అని పేరు పెట్టి ఏమీ తెలియని అర్భకుణ్ణైనా నా తల మీద చెయ్యి పెట్టి నా కోసం పరిగెత్తుకొచ్చిన మాట నిలబెట్టడానికి నేను చూపించిన స్తంభంలోంచి వచ్చి నా తండ్రిని సంహరించిన నీ హృదయంలో ఎంత కారుణ్యం ఉంది నాకు అనుకుంటున్నావా నువ్వు పైకి ఇలా అరిస్తే భయపడతాననుకుంటున్నావా పరమేశ్వర నీకు నమోవాక్కలని స్తోత్రం చేశాడు పరవశించిపోయినటువంటి నరసింహస్వామి పరమప్రసన్నుడై ప్రహ్లాదు ఎత్తుకుని తల మీద కూర్చోబెట్టుకుని నా పొంగిపోతున్నానురా నీ భక్తికి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు మళ్లీ మాయలో ముంచుదాం అనుకుంటున్నావా స్వామి నాకెందుకు ఇంకా వరాలు నాకెందుకు ఒక కోరికలు నాకే కోరిక లేదు నీ పాదముల ఎందు నిరతిశయమైనటువంటి భక్తిని కలిగి ఉంటే చాలు అదిగో మా తండ్రి ఏమీ తెలియక అమాయకత్వంతో నీకు వ్యతిరేకంగా బతికాడు నా తండ్రికి ఉత్తమగతులు కలిగేటట్టుగా అనుగ్రహించు అని అడిగాడు నీ తండ్రి నా వంక చూసి స్తబ్దుడయ్యాడో ఏనాడు పట్టుకుని పైకెత్తి తొలల మీద పెట్టుకున్నానో నా గోళ్లతో చీల్చి నిత్తురు తాగానో ప్రేగులు మెడలో వేసుకున్నానో ఆనాడే నీ తండ్రి కాదు నీ తండ్రికి ముందు ఇరవై ఒక్క తరాలు తరించిపోయి వాళ్లందరూ కూడా తరించారు కాబట్టి ప్రహలాదాను బెంగ పెట్టుకోక్కర్లేదు నీ తండ్రి గురించి నేను నీకు ఆశీర్వచనం చేస్తున్నాను నువ్వు దీర్ఘాయుష్మంతుడవై ఈ రాజ్యాన్ని ధార్మికంగా పరిపాలన చేసి పరమభాగవతోత్తముడవై అంత్యమనందు నన్ను చేరుకుంటావు నీ కథ ఎక్కడ చెప్పబడుతుందో నీ కథ ఎక్కడ వినబడుతుందో అక్కడ నేను ప్రసన్నుడవుతాను అక్కడ నేను ఎంతో సంతోషిస్తాను ఆ సభామంటపంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నా ఆశీర్వచనము పరిపూర్ణముగా లభిస్తుంది దాని చేత రోగములు సమసిపోయి వాళ్ళందరూ కూడా ఉత్తమగతులు పొందుతారని ప్రహ్లాదోపాఖ్యానానికి శ్రీ మహావిష్ణువే ఫలశ్రుతి చేశారు అంత గొప్ప అవతారమైనటువంటి నరసింహావతారం మన ఆంధ్రదేశంలోనే వచ్చింది అంత గొప్ప అవతారమైనటువంటి నరసింహావతారం మన ఆంధ్ర దేశంలోనే వచ్చింది అది మన అదృష్టం అహోబలం అని పిలుస్తాం అహోవీర్యం అహోశౌర్యం అహోబాహు అహోబాహుబలం బలం నారాయణం పరం తేజం అహోబల మహోబలం అని ఆ నరసింహస్వామి ఆవిర్భవించినప్పుడు దేవతలందరూ చూసి అహోబలం అహోబలం అన్నారట ఏమి బలం స్వామిదని అందుకని ఆ క్షేత్రానికి అహోబలం అని పేరు అక్కడ ఆవిర్భవించింది నరసింహస్వామి వారి యొక్క అవతారం మహానుభావుడు అక్కడే ఇప్పటికీ నవనారసింహులుగా ఉన్నాడు స్వాతి నక్షత్రానికి నరసింహస్వామికి చాలా దగ్గరి అనుబంధం ఎందుకంటే స్వాతి నక్షత్రంలో వేళలో ఆవిర్భవించింది ఇప్పటికీ వైశాఖ మాస చతుర్దశి ఆ స్వాతి నక్షత్రం ఉండగా శృంగగిరి పీఠాధిపతులు బ్రహ్మముహూర్తంలో ఇలా ఆసనం వేసి కూర్చుని పూజ మొదలు పెడితే మళ్ళీ ప్రదోష వేళలో నరసింహస్వామి వారి అవతార ఆవిర్భావం వరకు కాలు ఇలా కూడా కదప అలాగే కూర్చుని పూజ చేస్తారు అవతార ఆవిర్భావ సమయం అయిపోయిన తర్వాత పూజ చేసి నీరాజనం ఇచ్చి పానకం నైవేద్యం పెట్టి అందరికీ పానకం ప్రసాదంగా ఇచ్చి అప్పుడు లేస్తారు పూజాపీఠం ఇచ్చి అంత గొప్ప అవతారం నవనారసింహస్వరూపమై వెలిసి ఉన్నాడు ఆ తొమ్మిది మంది నరసింహులుగా ఉంటాడు అహోబల క్షేత్రంలో ఇప్పటికీ అహోబల క్షేత్రంలో ఆ నవనారసింహుల్ని చూడ్డానికి దారి తెలియదేమోనని స్వాతి నక్షత్రం ఉండగా తీసుకెళ్లడానికి సహాయం చేయడానికి కొన్ని బృందాలు ఉన్నాయి వాళ్ళు తీసుకెళ్తూ సేవ చేయడానికి దగ్గిరుండి తీసుకెళ్ళి దర్శనం చేస్తూ ఉంటారు జ్వాలా నరసింహుడని ఆయనే ఉగ్రనరసింహస్వరూపం మొట్ట మొట్టమొదట వచ్చినటువంటి తేజోస్వరూపం హిరణ్యకశిపుని యొక్క పొట్ట చీలుస్తున్న స్వరూపంతో ఉంటాడు రెండవది అహోబల నరసింహుడు అంటే నర ఆ హిరణ్యకసుపుణ్ణి సంహరించిన తర్వాత కూర్చున్నటువంటి స్వరూపం మాలోల నరసింహుడు అని లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా వచ్చి తరిగొండ వెంగమాంబ గారు చెంచు నాటకము అని ఒక అద్భుతమైన నాటకం చేశారు చెంచులక్ష్మిగా వీడిని స్వీకరించి ఎడమతుడ మీద కూర్చోపెట్టుకుని ఉంటాడు అదిగో ఆ నరసింహస్వరూపం మాలోల నరసింహుడు కరంజ నరసింహుడు అని ఒక నరసింహుడు నాలుగో నరసింహావత నరసింహ స్వరూపం అది నరసింహుడు అంటే ఆయన చెట్టు కింద కూర్చుని ధ్యానముద్రలో ఉంటాడు ఐదవది పావన నరసింహుడు పావన నరసింహుడు అంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నమస్కారం చేస్తే ఎన్ని పాపములనైనా తీసేస్తాడు మంగళములను ఇస్తాడు అందుకనే ఐదవ నరసింహస్వరూపాన్ని పావన నరసింహుడు అని పిలుస్తారు ఆరవ నరసింహస్వరూపం ఒకటి ఉంది దాన్ని యోగ నరసింహుడు అంటారు అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటారో అలా యోగపట్నం కట్టుకుని యోగముద్రలో కూర్చుంటారు ఇప్పటికీ అక్కడికి దేవతలు కూడా వచ్చి ధ్యానం చేస్తారు అని చెప్తారు యోగ నరసింహుడు అలాగే ఏడవ నరసింహస్వరూపాన్ని ఛత్రపట నరసింహస్వరూపం అంటారు పెద్ద రావి చెట్టు కింద వీరాసనం వేసి కూర్చుంటాడు అక్కడికి గంధర్వులు విద్యాధరులు వచ్చి హుహూ హాహా అని చెప్పి ఇద్దరు గంధర్వులు వాళ్ళు శాప విమోచనం కోసం నరసింహస్వామి దగ్గరికి వచ్చి పాటలు పాడి నృత్యం చేశారు ఆయన తొడ మీద చెయ్యి వేసుకుని ఇలా తాళం వేస్తూ కూర్చున్నారు ఆ కూర్చున్నటువంటి స్వరూపాన్ని నరసింహ నరసింహస్వరూపం అంటారు అక్కడికి వెళ్ళి సంగీతం పాడుతూ ఉంటారు కొంతమంది పెద్దలు కాబట్టి ఛత్రవట నరసింహుడు ఆ తరువాత వచ్చినటువంటి ఇంకొక నరసింహస్వరూపమే మహానుభావుడి ఏడైపోయిన తర్వాత ఎనిమిదోది భార్గవ నరసింహుడు పరశురా పరశురాముడు నరసింహస్వరూపాన్ని దర్శనం చెయ్యాలి అని చెప్పి కోరుకుంటే ఆయనని అనుగ్రహించి దర్శనమిచ్చినటువంటి నరసింహుడు తొమ్మిదవ నరసింహస్వరూపం ఒకటి ఉంది ఆ చిట్ట చివర వచ్చింది వరాహ నరసింహస్వరూపం భూమిని తన దంస్త్ర మీద పట్టుకుని పైకెత్తినటువంటి ఆదివరాహస్వామి పక్కన విలిచినటువంటి నరసింహస్వరూపం మొట్టమొదట వచ్చినటువంటి ఆ యజ్ఞవరాహావతారం పక్కన నరసింహావతారం రెండూ ఉంటాయి ఆ రెండూ ఉన్నటువంటిది వరాహ నరసింహం మొత్తం తొమ్మిది నరసింహస్వరూపాలు అహోబల క్షేత్రంలో ఉంటాయి